22 మెంబర్స్ హైడ్లో ఉండకండి ఎవరు కూడా. చాట్ చేయండి ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. Welcome honey అక్క. ఎన్ని ఆశలు హనీ అక్క సుప్రజ అక్కకి ఇవాళ సపోర్ట్. హనీ అక్క సుప్రజ అక్కకి ఇవాళ సపోర్ట్ చెప్పు తల్లి. అర్థం అవ్వలేదండి. ఇవాళ హనీ అక్క ఫుల్ సపోర్ట్. నాగేంద్ర గారు మళ్ళీ వచ్చేసారా నాగరాజు గారు? కట్టిఫా ఎందుకండి? ఓకే రండి, బాయ్ క్యారియన్. ఓకే అండి శెట్టి గారు, తిన్నారా అండి మీరు? ఓ తమ్ముడు, నా మెసేజ్ వస్తలేవా నీకు? బిజీ అయిపోయారమ్మా తమ్ముడు. ఏం లేదు హనీ, చూస్తున్నా. 20 మెంబర్స్ వాచింగ్ అండి. హైడ్లో ఉండకండి ఎవరు కూడా. ప్లీజ్ లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి గాయస్. లైక్స్ ఇవ్వండి ప్లీజ్. 20 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. హనీ మా ఫ్రెండ్ సుప్రజ సీస్. అవునవును తమ్ముడు. తమ్ముడు వద్దు అన్నావు అంతేగా. తమ్ముడు వద్దు అన్నావా? అర్థం అవ్వలేదు శెట్టి నాకు. లైక్స్ పర్లేదు బాగానే వచ్చాయి టుడే. అవునా, పర్లేదండి నాగరాజు గారు. ఓకే అండి, thank you అండి. Have a nice day. Bye bye bye. Okay అండి, బాయ్ అండి సునీల్ గారు. తిన్నాను, తిన్నావా? చెమట కారుతుంది నాకు. ఎక్కడ కారుతుంది నీకు? ఎక్కడైనా కనిపించిందా? శెట్టి గారు తమ్ముడు వచ్చాడంట అన్నావు అంతేగారా? అవును. అత్తగారు బాగున్నారా? బాగున్నారండి. ఆల్ వీడియోస్ 365 డేస్ గారు గుడ్ ఆఫ్టర్నూన్. లైక్ చేయండి ప్లీజ్. సను గౌడ్ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లెఫ్ట్ సైడ్లో ఏ షెట్టే. మాయమ్మ నాగరాజ్ గారు. 19 మెంబర్స్ వాచింగ్ అండి. భోజనం చేశారా? చేస్తున్నానండి అల్లుడు గారు. ఓకే బాబు. నాని గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతమంది వచ్చారు, లైక్స్ ఇవ్వట్లేదు ఎవరు కూడా. లైక్స్ ఇవ్వండి ప్లీజ్. మా హనీ వల్ల లైక్ వచ్చినవి. అవునవును. ఓయమ్మ. మరి హాయ్ చెప్పినా చూడలే ఇందాక, ఇప్పుడే మెసేజ్ మాత్రమే కనిపించిందా షెట్టి అని నవ్వుతుంది స్వాతి. మనం ఎక్కడి నుంచి అత్తగారు? హైదరాబాద్ నుంచి అల్లుడా. సుప్రజ నా ఐడి ఇది, I am honey. అవునా, ఓకే ఓకే.
హనీ అక్క నువ్వేనా? ఈ ఐడి నుంచి వచ్చావా నువ్వు? నువ్వేనా? తనకి బ్లూ అది హనీది. ఓకే ఓకే, నేను కొత్త వాళ్ళేమో అని చెప్పి నేను ఇవ్వలేదు. ఆగక్క ఇస్తున్నా తనకి. ఓకే ఓకే, బ్లూ ఓకే ఇచ్చేసాక. హాయ్ అనలేదు తమ్ముడు వచ్చాడన్నావా? వచ్చినా రావడు అంటే వెళ్ళిపోతా లెక్క. అమ్మా ఏమో శెట్టి గారు ఏంటండి లైక్స్ పెరగట్లేదు. 20 మెంబర్స్ ఉన్నారు, అందరూ హాయ్ చెప్తున్నారు. లైక్స్ ఇవ్వండి ప్లీజ్ అండి. బీబీ అంటున్నారు తను కూడా. అక్క నువ్వేనా? ఓకే, 300 లైక్ టార్గెట్ వద్దు స్వాతి, 250 వస్తే చాలు మనకి. హనీ మిస్ you రా అంటున్నారు. 13 మెంబర్స్ వాచింగ్ అండి. హైడ్లో ఉండకండి ప్లీజ్, లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇంకా 9 లైక్స్ వస్తే ఏం చేద్దాం మనం లైవ్ని. 19 మెంబర్స్ వాచింగ్, హైడ్లో ఉండకండి ఎవ్వరు కూడా. నాకు చాటింగ్ రావట్లేదా? సారీ, నాకే చాటింగ్ రావట్లేదా? ఓకే, ఆ మెసేజ్ కనిపించలేదు నీకు నన్నా అని. సుబ్రహ్మణ్యం గారు హాయ్ అండి, good afternoon, welcome back to my channel అండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి సుబ్రహ్మణ్యం గారు. నేను మిస్టర్ not missus honey. Nagendrababu గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. లైక్ చేయండి నాగేంద్రబాబు గారు. సుబ్రహ్మణ్యం గారు కూడా లైక్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని కొత్త వాళ్ళు. అవును పవన్ హాయ్ అంటున్నా. హైడ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఎస్ అండి, లైక్ చేయండి. 19 మెంబర్స్ ఉన్నారు లైవ్లో.